Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాలలో స్థానికేతరుల పెత్తనం నడుస్తున్నదా? బ్రతుకుదల కోసం వచ్చి దౌర్జన్యం చేస్తున్నారా? స్థానికులకు ఛాలెంజ్ చేస్తున్నది ఎవరు? మమ్మల్ని ఎవరు కూడా ఏమి చెయ్యలేరు అంటున్నది ఎవరు? స్థానికులకు గుమాస్తాగా పెట్టుకుంటాం అని అంటున్నది ఎవరు? వారి దెబ్బకి భయపడుతున్న స్థానిక వ్యాపారస్తులు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఇంతకీ ఎవరు వారు? ఇప్పుడు నంద్యాలలో హాట్ టాపిక్ గా మారిన రాజస్థాన్ వ్యాపారుల అంశం.
వివరాల్లోకి వెళితే నాలుగు దశాబ్దాల క్రితం స్వీట్ బండితో నంద్యాలలో అడుగుపెట్టిన రాజస్థాన్ వ్యాపారులు చాప కింద నీరులా జిల్లా మొత్తం వ్యాపించారు. తియ్యటి మాటలు చెబుతూ లడ్డు, బూందీ అమ్మ, వేడివేడి జిలేబీలు, పానీపూరి, చపాతీ పుల్కాలతో నంద్యాల ప్రజల ఆదరణ పొందారు. ఈ విధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ప్రధాన వ్యాపారంలో రంగప్రవేశం చేశారు. నంద్యాల ప్రధాన వ్యాపార కూడళ్లతో పాటు జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లోనూ readymade, electrical, cell phone, fancy షాపులు పెట్టి ప్రజలను ఆకర్షించారు. మార్వాడీల వ్యాపారం ముందు స్థానిక వ్యాపారాలు చేతులెత్తేశారు. ఇన్నాళ్ళు చిల్లర దుకాణాలు, ఫ్యాన్సీ షాపులు, బట్టల షాపులు నిర్వహించుకుంటూ నాలుగు రాళ్లు వెనకేసుకొని సావుకారులుగా వెలిగిపోయిన స్థానిక వ్యాపారాలు రాజస్థాన్ మార్వాడీలకు ధీటుగా నిలబడలేకపోతున్నారు. ఇప్పటికే పెద్ద పెద్ద షాపింగ్ మార్ట్ దెబ్బకు విలవిలలాడుతున్న స్థానిక వ్యాపారులకు మార్వాడీల వ్యాపారం మూలుగుతున్న నక్కపై తాటిపండు పడ్డట్టు తయారైందని స్థానిక వ్యాపారులు వాపోతున్నారు. అంతేకాకుండా నంద్యాలలో వ్యాపారం చేస్తున్న రాజస్థానీలు తమ వద్ద స్థానిక యువకులు ఎలాంటి అవకాశం ఇవ్వడం లేదు. తమ దుకాణాలలో పనిచేయడానికి రాజస్థాన్ నుంచే గుమాస్తాలుగా తెచ్చుకుంటున్నారు. దీంతో స్థానిక యువకులకు పని దొరకకుండా పోయింది. గురువారం నంద్యాల పట్టణంలో సిపి కాంప్లెక్స్ ఎదురుగా మార్వాడీలు మొబైల్ షాప్ను పెట్టడాన్ని నంద్యాల మొబైల్ షాప్ అసోసియేషన్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. మార్వాడీ షాప్ దగ్గర కొద్దిసేపటి వరకు గో బ్యాక్ మార్వాడీ అని నినాదాలు చేశారు. అయితే అంతకుముందు ఆ మార్వాడీతో మాట్లాడితే అతను ఇష్టం వచ్చినట్లు మాట్లాడి మొత్తం ప్రజలకు అవమానం కలిగించేలా వ్యాఖ్యలు చేశారని అసోసియేషన్ నాయకులు చెప్పుకొచ్చారు. నేను షాప్ పెడతాను, కావాలంటే మిమ్మల్ని గుమాస్తాలుగా పెట్టుకుంటాను, నన్ను ఎవరు కూడా ఏమీ చెయ్యలేరని ఛాలెంజ్ చేశారని తెలుస్తోంది. దీనితో మొబైల్ యజమానులు భగ్గుమన్నారు. అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ మార్వాడీలు నాసిరకం, డూప్లికేట్ వస్తువులు తక్కువ ధరకు అమ్ముతున్నారని, అందుకే ప్రజలు నాణ్యత చూసుకోకుండా తక్కువ ధరకు వస్తున్నాయని వారి వద్ద కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. నంద్యాల మొబైల్ షాప్ వ్యాపారుల భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉండటంతో అసోసియేషన్ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందువలనే స్థానిక రిపీట్ స్థానికుల మాస్ వ్యాపారాలు దెబ్బతింటున్నాయని, సరైన నిర్ణయం తీసుకోకపోతే రోడ్డున పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనితో అన్ని వ్యాపార వర్గాలు ఆలోచనలో పడ్డాయి. నంద్యాలలో అన్ని వ్యాపార అసోసియేషన్ నాయకులు ఆలోచించి భవిష్యత్ ప్రణాళిక ఏర్పాటు చేసేందుకు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.
ఇది మున్సిపాలిటీది. లీజు తీసుకునేది ఒకరు, రెంట్కి ఇచ్చినది ఒకరు. మున్సిపాలిటీ ఏ విధంగా ఇస్తుంది? లోకల్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ ఓట్లు కూడా ఇక్కడ వేయరు, రాజస్థాన్లో పోయి వేస్తారు. అంటే నాయకులకు కూడా మేము ఉన్నాము, మేము ఓట్లు వేసినాము, మేము మా బాధ మేము నాయకులకు చెప్పుకుంటున్నాం. ఏం చెప్పుకుంటున్నాము? మా రెండు వందల కుటుంబాలు కడుపు కొట్టొద్దండి. మేము వచ్చి చెప్తే అతను ఏమన్నాడంటే, నంద్యాల వాళ్ళు మీరేం చేయలేరు, మీ యూనియన్లు ఏం చేయలేదు, మిమ్మల్ని మేము గుమాస్తాల కింద పెట్టుకుంటాము, మిమ్మల్ని మేము గుమాస్తాల కింద పెట్టుకుంటాము, మీరేం మమ్మల్ని ఏం చేయలేరు.
అతను షాప్ పెట్టడం మీకు నష్టమేమి?
అతని వల్ల మా రెండు వందల కుటుంబాలు రెండు వందల కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. నంద్యాల జిల్లా మొత్తము, నంద్యాల జిల్లా మొబైల్ అసోసియేషన్ మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. దీనికోసం వాళ్ళు వచ్చింది ఏమంటే డూప్లికేట్ వస్తువులు అమ్ముతారు. మేమిచ్చే రేటు కన్నా తక్కువ ఇస్తున్నారంటే జనాలు అర్థం కాదా? డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారనే కదా. ఎంతమంది ఎన్నిసార్లు ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బిల్లు నాశనం చేసినారు, బట్టలంగడి నాశనం చేసినారు. అదొకటి అయితే శానిటరీ ప్లంబరు, ఆటో స్పేర్ పార్ట్లు, వీళ్ళందరూ యూనియన్లు అదొకటి. వీళ్ళు తీసుకునే బాడిగలకు మన నంద్యాలలో ఉన్న వాళ్ళు ఎంతమంది నాశనం అవుతున్నారు, ఎన్ని షాపులు టూలెట్ పడుతున్నాయి. దానివల్ల మాకు ఈ ఇంతమంది రెండు వందల కుటుంబాలను నాశనం చేస్తున్న వీళ్లకు నేను ఒకటే చెప్తున్నా, నేను ఏం చెప్పట్లే. నంద్యాలలో ఇంకా మొబైల్ షాపులు ఎక్కువైపోయినాయి, ఎంపీ షాపులు ఉన్నాయి, తర్వాత మాల్స్ వచ్చినాయి. దీనివల్ల మేము ఎంత కష్టపడుతున్నాము. మేము ఏడికి పోవాలి? వాళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి ఈయన పుట్టినామంటున్నారే, మేము పుట్టినాం నంద్యాలలో పుట్టి నంద్యాలలో పెరిగి నంద్యాల భూమిలోనే చస్తున్నాము, మేము పెరుగుతున్నాము, మేము ఏడికి పోవాలి? మేము బిజినెస్ మేము బిజినెస్ చేస్తుంది ఈయన్నే, మమ్మల్ని పూడ్చినా ఈయన్నే, మేము చచ్చినా ఈయన్నే. దానికి కూడా ఆన్లైన్ బిజినెస్ల వల్ల దెబ్బనే మాకు. మేము మా నుంచి అయితే ట్యాక్సులు కావాలి, జిఎస్టీలు కావాలి, కరెంటు బిల్లులు కావాలి, ఓట్లు కావాలి, రెంట్లు కావాలి. రెంట్లకు మేము బలవుతున్నాం. మేజర్గా నేనేమంటున్నా, వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు ఆయన రిక్వెస్ట్గా మాకు సమాధానం.